ఈరోజు టాపిక్ ఏంటంటే, ఇంతవరకు నేను విజయారెడ్డి గారి వీడియో చేయలేదు. ఎందుకంటే తెలుస్తుంటే అందరూ ఎలా మాట్లాడుతున్నారు, ఎలా చేస్తున్నారు, ఎలా చేస్తే మనం అంతగా పదిసార్లు ఆవిడ వీడియో చేసుకుని బ్రేకింగ్ న్యూస్ లాగా ఒక పిల్లలు ఒక తల్లి చనిపోతే మనం మాట్లాడాల్సిన అవసరం లేదని మాట్లాడాం. కానీ ఇవాళ ఎందుకు మాట్లాడుతున్నాను అంటే, ఒక మనిషి మన ఇంట్లో వాళ్ళు మనకి తెలియకుండా అన్ని సదుపాయాలు ఉన్నా కూడా చనిపోయారు అంటే అది ఎంక్వైరీ చేయమని కానీ, కుటుంబ సభ్యులు నేను తప్పు పట్టట్లేదు. వాళ్ళ బ్రదర్ కూడా చాలా టీవీ ఛానల్స్ మీద కేసు పెట్టారట, ఆయన మాట్లాడుతున్నారు. అంటే ఒక పత్రికా విలేకరులను కానీ ఎవరన్నా కానీ ఈ మధ్యకాలంలో ఒప్పుకోవట్ల. అతిగా జోక్యం చేసుకున్నా, అతిగా చెప్పినా, అదే రోజు అదే న్యూస్ వేసినా, లేకపోతే ఎదుటి వాళ్ళ మీద బ్లేమ్ చేసినా ఎవరు ఊరుకోవట్ల. పోలీసుల ఎంక్వైరీ కూడా అదే. ఒక ఫోను ఒక మహిళకి ఇట్లాంటి ప్రమాదం జరిగినప్పుడు ఆ మహిళ ఎందుకు చనిపోయింది, ఆవిడ విజయారెడ్డి చనిపోవడానికి కారణం ఏంటి అని చెప్పి అందరినీ ఎంక్వైరీ చేస్తారు. భర్తను చేస్తారు, పిల్లల్ని చేస్తారు, పిల్లలు బతుకుంటే కనుక తల్లిని చేస్తారు, బంధువులను చేస్తారు, అందరినీ చేస్తారు. అందరూ మంచివాళ్లే, ఆవిడే మంచిది, పిల్లలు ఇంకా మంచివాళ్ళు అన్నప్పుడు చనిపోవాల్సిన అవసరం ఏంటి? డిప్రెషన్ అనేది తేల్చేసి కేసు క్లోజ్ చేశారే అనుకుందాం సపోజ్ పోలీసులు. డిప్రెషన్ అనే వ్యాధి బయట పడకుండా, బయటకు తెలియకుండా తనకి తనే తెలుసుకుని చనిపోయేంత డిప్రెషన్ అయితే కాదని నేను చెప్తాను. ఎందుకు చెప్తున్నానంటే అది ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క డిప్రెషన్ వస్తుంది. హస్బెండ్ పక్కన లేరు, వ్యక్తం చేస్తుంది ఆవిడ, నువ్వు నా దగ్గర లేవు, నేను ఒంటరితనం ఫీల్ అవుతున్నాను, మనకి ఎంత డబ్బు ఉంది, నువ్వు బయలుదేరరా, లేకపోతే మమ్మల్ని తీసుకెళ్ళని ఎప్పటికప్పుడు గొడవ పెట్టుకుంటే తనలో ఎలాంటి బ్యాలెన్స్ తప్పుతోంది, ఎలా ఉంది అని హస్బెండ్కి అర్థమవుతుంది. రెండోది ఫైనాన్స్ ప్రాబ్లమ్స్, అన్నదమ్ముల మధ్యలో డీలింగ్లు, అన్నదమ్ముల మధ్యలో తగాదాలు ఉన్నప్పుడు తను ఎలా ప్రవర్తిస్తుంది అనేది బ్రదర్కి అమ్మకి తెలుస్తుంది. అప్పుడైనా చిన్న క్లూ దొరుకుతుంది. ఇంకోటి, ఎవరిది దీంట్లో తప్పు చెప్పట్లా, ఆవిడ డిప్రెషన్ గురైనప్పుడు ఆవిడ లక్షణాలు బయటపడతాయి. బయటపడకుండా, కుటుంబ సభ్యులకు తెలియకుండా, భర్తకు తెలియకుండా, పక్కింటి వాళ్ళకి తెలియకుండా, పిల్లలకు కూడా తెలియకుండా ఏ మనిషి తన పిల్లల్ని అంత దారుణంగా చనిపో చంపేసుకోదు. ఏదో ఒక కారణం ఉంటేనే, బలమైన కారణం ఉంటేనే చంపేసుకుంటుంది పిల్లల్ని. అంత ఇంటర్కి వచ్చి వారం రోజుల్లో ఎగ్జామ్స్ పెట్టుకుని ఒక తల్లి వాళ్ళ భవిష్యత్తుని ఎలా నాశనం చేస్తుంది? వాళ్ళ భవిష్యత్తుల కోసం తను ఇల్లు ప్లాన్ చేస్తుంది, త్రిబుల్ ఎక్స్ విల్లా కడుతుంది, తను ఎలా ప్లాన్ చేస్తుంది? ఒక మనిషి మన ఇంట్లో మనిషి చనిపోతే అసలు ఎలాంటి అనుమానాలు లేవని ఎలా చెప్తారు? ఏమో సార్, మాకేమో మా ఇంట్లో వరకు ఇట్లా ఉంది, కానీ ఏదో జరగకుండా నా చెల్లెలు చచ్చిపోదని ఒక అన్న చెప్పలేకపోతున్నాడు. ఏదో ఒకటి బలమైన కారణం లేదని నా కూతురు చనిపోదని తల్లి చెప్పలేకపోతుంది. ఏదో కారణం లేదని నా భార్య చనిపోదండి అని చెప్పి భర్త చెప్పలేకపోతున్నాడు. ఏంటిది అర్థం కాని విషయం? ఒక మనిషి ఎలా చనిపోతారండి ఏ కారణం లేకుండా?
పోనీలే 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 అని వారం రోజుల నుంచి ఊరుకుంటున్నాను, అదైపోయింది. రెండోది, అంత పిల్లల్ని ఏ తల్లైనా ఒక మత్తు మంది ఇచ్చో లేకపోతే వాళ్ళకి తెలియకుండా చంపుతున్నారు. ఇవాళ ఇవాళ తిరుపతి సంఘటన కూడా జరిగింది, నెక్స్ట్ వీడియోలో చెప్తాను. తెలియకుండా వాళ్ళకి పసిపిల్లల్ని తెలియకుండా వాళ్ళని వేమార్చి చంపుతుంటే, లేకపోతే ఏదన్నా చక్కగా మంచిగా మరిపించి మోసం చేసి చంపుతున్నారు తల్లులు. అలా కాకుండా అంతసేపు ట్రావెల్ చేసి జర్నీ చేసి ఇద్దరు పిల్లల్ని, వయసు వచ్చిన పిల్లల్ని చేతిలో పట్టుకోగలిగి తన ట్రాన్స్లోకి తీసుకెళ్ళి రైలు పట్టాల మీద పిల్లలు తునాతునకలు అయిపోతారు తన కళ్ళ ముందని, లేకపోతే గబుక్కుని ఆ ట్రైన్ వచ్చే స్పీడ్లో ఒక్కళ్ళు కూడా తప్పించుకోవాలని అనుకోకపోవడం, అంత ధైర్య సాహసాలు ఉపయోగించడం ఎందుకు లేదంటారు? ఎంతో బలమైన కారణం ఉంటేనే అంత గుండె ధైర్యం చేసి అలా చేయగలిగారు వాళ్ళు. తెలిసిందండి, ఒక పులి గాండ్రింపుకే మన రాజమండ్రి రాజమండ్రి వణికింది ఆ గాండ్రింపు సౌండ్కి. అలాంటిది ట్రైన్ మన మీదకు దూసుకొస్తుంది అంటే వాళ్ళ మనసుల్లో ఎంత పెయిన్, ఎంత బలమైంది ఉందంటారు? అది ఎందుకని అర్థం చేసుకోవట్లేదు? ఏ కారణం లేదు చచ్చిపోయారు. ఏ కారణం ఏ కారణం లేకుండా ఏ మనిషి ఎందుకు చచ్చిపోతారు? ఒక జబ్బు చేసో, ఒక హార్ట్ అటాక్ వచ్చో, ఒక మానసిక పరిస్థితి బాగుండకపోతేనో ఇంకోటి చేస్తారు. మానసిక పరిస్థితి బాగోలేదని ఎవరికి తెలుస్తుంది? ఇంట్లో వాళ్ళకి తెలుస్తుంది డిప్రెషన్ లక్షణాలు. నువ్వు టీం లీడర్ అయి ఉండి పదహారు పదిహేడు మంది మంది కింద పనిచేస్తూ ఆఫీస్ టెన్షన్స్ లేవని ఎలా చెప్తారు? ఎంక్వైరీ చేయండి సార్, ఆఫీస్లో ఏమైనా టెన్షన్స్ ఏమో, ఆఫీస్లో ఏమైనా ప్రాజెక్ట్ ఏమైనా ఇబ్బంది కలిగించిందా, ఎవరన్నా మా చెల్లెల్ని ఏమైనా అన్నారా, నా చెల్లెలు అట్లా ధైర్యవంతురాలు అలా చనిపోయే ఉద్దేశం లేదు అని చెప్పాలి. ఎవరైనా ఇదే చెప్పండి. అంతేగాని ఏ రకమైన ఇది లేకపోతే మనుషుల్లో పిచ్చెక్కుతుంది. ఎందుకు చనిపోతారు? ఏ మనిషి ఎవరికైనా లేకపోతే ఎందుకు చెప్ ఎందుకు చచ్చిపోతారు చెప్పండి? అదైపోయింది. ఆవిడ ఎప్పుడు భవా భవానీ మా కనకదుర్గ మాల వేసుకుంటారంటే నిన్న కూడా ఆవిడ పాపం ఆరెంజ్ కలర్ డ్రెస్ వేసుకునే వెళ్ళి ఆ పిల్లలిద్దరిని పెట్టుకుని, అసలు పిల్లాడికైతే తలకాయ లేదటండి పాపం. అది ఇట్లాంటి సంఘటనలు వింటున్నప్పుడు చాలా బీపీ తారాస్థాయికి వెళ్ళిపోతుంటుంది. ఎందుకంటే వయసు వచ్చింది, పిల్లలు హాస్టల్లో ఉంటున్నారు, సరే ఇవిడికే ఫ్యామిలీ ప్రాబ్లం, ఒక్కళ్ళు చూడాల్సిన అవసరం కూడా లేదు వాళ్ళకి, పెద్దవాళ్ళు అయిపోయారు, వాళ్ళకి కాస్త అయితే మేజర్లు అయిపోతారు వాళ్ళు, ఎవరు బతుకు వాళ్ళు బతుకుతారు. కానీ పిల్లల్ని తీసుకెళ్ళి నాతో పాటు వాళ్ళు బతకలేరని చంపేస్తున్నారు చూసారంటే చాలా బాధాకరమైన విషయం. హస్బెండ్ దగ్గర ఇంత కూడా పంచుకోకుండా ఒక భార్య ఉంటుంది అంటే అది అబద్ధం. నువ్వు రావట్లేదు, మనకి ఎంత ఉంది, నువ్వు ఇక్కడికన్నా రా అని చెప్పాలి. లేదు నువ్వు అక్కడే ఉండు, మమ్మల్ని తీసుకెళ్ళిపో, నేను వస్తానని ఇద్దరి దగ్గర డిస్కషన్ జరగకుండా ఉండేదైతే అసలు ఉండదు. ఇలా గొడవ చేసేదండి, ఇలా వచ్చేస్తాననేది, లేకపోతే ఆవిడకి మానసిక పరిస్థితి ఇలా బాగోలేదని చెప్పాలి. ఒక మనిషి చనిపోతే డిప్రెషన్ అనే ముద్ర వేసేసి ఎలా దాన్ని ఇచ్చేస్తారు చెప్పండి?
అది కాకుండా పోలీసులు ఫోన్ చేసి వాళ్ళ బ్రదర్ నెంబరే దాంట్లో సేవ్ అయ్యి ఉంది, వాళ్ళ బ్రదర్కే ఫోన్ చేస్తే అది ఏమైనా ఫేక్ కాల్ ఏమో అని చెప్పి ఆయన రెండు మూడు సార్లు కట్ చేస్తారట. బ్రదర్ని ఎవరు తప్పు పట్టట్లేదు. ఏదైనా సరే ప్రతి ఒక్కడిని అనుమానిస్తూనే ఉంటారు. పోలీస్ టీం అన్నా న్యూస్ ఛానల్స్ వాళ్ళైనా ప్రతి ఒక్కడిని అనుమానించి లాస్ట్కి తాను తప్పు చేసిన వాడు ఎవడు, ఆ అమ్మాయే తప్పు చేసిందా లేకపోతే ఈ అమ్మాయి వెనకాల ఎవరైనా ఉన్నారా అని దాన్ని ఎంక్వైరీ చేస్తారు. అయితే ఆయన రెండు మూడు సార్లు ఫోన్ కట్ చేశారట ఎస్ఐ గారిది. అమ్మో ఇదేదో ఫేక్ న్యూస్లా ఉంది, ఏదో డబ్బులు ఎత్తేస్తారనో ఏదన్నా, ఇక్కడ మూడు శవాలు ఉన్నాయి, ఒక ఫ్యామిలీ ఒక పాప అంటే మా బావ నాకు చెప్పకుండా రాడు కదా, మా బావ ఎలా వచ్చాడు, మా బావ రాడు కదా అంటే నువ్వు వెంటనే చెల్లెలు చెల్లెలు పిల్లల్ని ఎలా అనేసుకున్నారు అసలు ఆయన? ఆయనకి పాపం షాక్లో ఉన్నారు, ఏం మాట్లాడుతున్నారు ఏంటనేది అర్థం కావట్లే పాపం ఆయనకి. ప్రేమించవచ్చు చెల్లెల్ని, బాగా ఇదిగా చూసుకుని ఉండొచ్చు, అంతా బాగానే ఉంది, కానీ పిల్లల కోసం కడుతున్న విల్లా ఉంది. ఇంకోటి చెప్తానండి, భార్యాభర్తలకి ఏదైనా సరే చిన్నప్పుడు అంటే పెళ్ళిళ్ళు అయినప్పుడు ఒక రకం, పిల్లలు పుట్టేసిన తర్వాత పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయిన తర్వాత భార్యాభర్తలు అనేది కంపల్సరీగా ఒక చోట ఉండాలి. ఎక్కువ డబ్బుకి ఇంపార్టెంట్ ఇస్తున్నారు మనుషులు, మానవత్వాలు లేకపోతే ఫ్రెండ్షిప్లు లేకపోతే భార్యాభర్తల సంబంధానికంటే కూడా మీరు ఎక్కువ డబ్బుకి ఇంపార్టెంట్ ఇచ్చి ఉంటున్నారు. ఇదే డబ్బు మీరు హైదరాబాద్లో పనిచేసుకుంటే మీకు దొరకదా అండి? మీరు దుబాయ్ దాకా పోయారు, సరే ఈవెన్నే వెంటనే తీసుకెళ్ళలేకపోయారే మరి, మీకు డబ్బు ఉందిగా, అదే ఇల్లు అమ్మేసుకుంటే రెండు కోట్ల రూపాయలు వస్తాయి, బ్యాంకులు వేసుకుని తీసుకెళ్తే భార్య కూడా మీతో పాటు ఉండేది, పిల్లలు మీ కళ్ళ ముందు ఉండేవాళ్ళు, మీకు వారసుడే లేకుండా ఆవిడ చేసి పడేసింది. ఎంక్వైరీ చేయమనకుండా ఎవరికి ఎవరి మీద అనుమానం లేదు, మా చెల్లెలు మంచిదే, మేము మంచివాడే, మా బావ మంచివాడే, మా అమ్మ మంచిదే, అందరు మంచిదే, పక్కింటి వాడు మంచివాడే, అందరు మంచివాళ్ళే. మరి ఏంటి ఎందుకు చచ్చిపోతే అందరు మంచివాళ్ళైతే? సరే డిప్రెషన్ అనే వ్యాధి ఆవిడకి ఉందనుకుందాం, అది చనిపోయేదాకా ఇంట్లో వాళ్ళు కనిపెట్టకుండా ఆవిడ్ని ఆ ప్రేరేపించేదాకా ఎందుకు ఉండాలి? ఆవిడని ఏదైనా హాస్పిటల్కి తీసుకెళ్ళటమో లేకపోతే ఏమైనా సైకాట్రీ దగ్గర తీసుకెళ్ళటమో లేకపోతే ఏమైనా కౌన్సిలింగ్ ఇప్పించడమో ఏదో ఒకటి చేయాలి కదా. ఒక పక్షి అండి గూడు పెట్టుకుంటే మగపక్షి ఆడపక్షి కలిసి గుడ్లు పొదుగుతూ ఉంటుంది ఆడపక్షి, మగపక్షి వెళ్ళి మేత తీసుకొచ్చి ఆడపక్షికి కూర్చోబెట్టి తిండి పెడుతూ ఉంటుంది. దాని తర్వాత పిల్లల్ని చేసిన తర్వాత మగపక్షిని కాపలా పెడుతుంది. మగవాడు ఉండాలి ఆ టైంలో, ఆ పక్షులకి తోడుగా ఏమన్నా వచ్చి తీసుకెళ్ళిపోతాయని మగవాడిని కాపలా పెట్టి ఆడపక్షి డెలివరీ అయిన తర్వాత ఆడపక్షి వెళ్ళి తిండి తీసుకొచ్చి మొగుడికిను పిల్లలకి పెట్టుకుంటూ ఉంటుంది. చూడండి మీరు కూడా డిస్కవరీ ఛానల్స్లో కూడా చూపిస్తుంటారు తెలుసా అండి. ఆడపక్షి డెలివరీ అయిపోయిన తర్వాత వెళ్ళి అదే ఫుడ్ తీసుకొస్తే ఇంట్లో గూళ్ళు గూట్లో కూర్చున్న మొగుడికిను పిల్లలకి పెట్టుకుంటూ ఉంటుంది ఆ పక్షికి, మగ పక్షికి పిల్లలకి.
మనం కుక్కలకి అన్నం పెడతానని నేను మీకు ఎప్పుడు వీడియోలు పెడుతుంటా. అవి ఒక కుక్క ఆడకుక్క డెలివరీ అవ్వకముందు రెండు కలిసి పడుకునేవన్నమాట. రెండు కలిసే ఉండేవి ఎప్పటి నుంచో, మనం టూ ఇయర్స్ నుంచి చూస్తున్నాం. అది డెలివరీ అయిన తర్వాత అండి ఇప్పటి వరకు ఆ మగ కుక్కని డాబా ఎక్కనివ్వలేదు. పిల్ల దగ్గరే పడుకుని ఉంటుంది. మనం పెట్టేదాకా ఎక్కడికి పోకుండా ఆ ఒక్క పిల్ల, మరి ఎన్ని పిల్లల్ని కందో మనకి తెలియదు, ఒక్క పిల్ల అయితే ఉంది. దానికోసం అండి దాన్ని పెట్టుకుని ఆ ఎండ అనక వాన అనక ఆ డాబా మీద పెట్టుకుని ఆ పిల్లని కిందకి పెట్టుకుంటే రోడ్ల మీదకి వెళ్ళిపోతుంది ఆ కుక్క పిల్ల అని ఆ మగ కుక్కని పైకి ఎక్కనివ్వకుండా అది మధ్య మధ్యలో వచ్చి చూసుకుంటూ ఉంటుంది, ఇది ఉందా లేదా ఇదేంటని. ఓ రాగానే దాని మీద భయం లేచి వెళ్ళిపోతుంది మీదకి, నువ్వు పో కిందకు పో, నా కూతురు నా కొడుకో ఎవడో వాడు దాన్ని చూసుకోవాలి అని చెప్పి. అంటే ఒక జంతువుకి, ఒక పక్షికి, ఒక పిట్టలకి ఉన్న ఇది తల్లికి లేదంటారా? అసలు ట్రైన్ గుద్దితే మన పిల్లలు ఒక గోరు చిగురు ఊడిపోతేనే మనం భరించలేమండి. అలాంటిది ఎంత భయానకంగా మనుషులు చనిపోవాలనిపిస్తుందంటే ఆలోచించండి. పెద్ద బలమైన కారణం ఉంటేనే, ఎవ్వరూ ఆవిడని ఏదన్నా బ్లాక్మెయిల్ చేసినో లేకపోతే ఏదన్నా చేస్తేనే ఆవిడ ఇదవుతుంది తప్ప, లేకపోతే అలా అయ్యే మనిషి కాదు. అర్థమైందా? అది పరిస్థితి. మీకు నెక్స్ట్ వీడియోలో ఇలాంటి ఇబ్బందులు వచ్చినప్పుడు మీకు ఒక నెంబర్స్ చెప్తాను. ఆ నెంబర్స్ కంపల్సరీగా అందరి దగ్గర పెట్టుకోండి. మీకు తెలిసిన వాళ్ళకి అలా డిప్రెషన్ అనిపిస్తే వాళ్ళు ముభావంగా ఉండటం, ఎప్పుడు ఎదుటి వాళ్ళ మీద కోపం ప్రవర్ ప్రవర్తించడం, లేకపోతే ఎక్కువగా ఎవరినైనా చనిపోమని ప్రేరేపించడం అలాంటిది ఉంటే టాటా కంపెనీ వాళ్ళు కూడా చక్కగా టాటా వెబ్సైట్లో చక్కగా వాళ్ళ నెంబర్స్ ఉంటాయి. అలాగే వాళ్ళకి ఆస్ట్రా అని బాంబేలో ఉంటుంది, వాళ్ళ నెంబర్స్ ఉంటాయి. టాటా ఐకిల్ అని వాళ్ళది ఉంటుంది. అన్ని నెంబర్స్ నేను మీకు ఇస్తాను. చక్కగా దాన్ని సేవ్ చేసి పెట్టుకుని ఇలాంటి ఇబ్బందులు వచ్చినప్పుడు వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళు డాక్టర్స్ వస్తారు, వాళ్ళు అందుబాటులో ఉంటారు. అర్థమైందా? కానీ విజయ రెడ్డి గారి మరణం నేనైతే మాత్రం అది ఆవిడ డిప్రెషన్తో చేసిందని నేనైతే నమ్మను. అది.